దేశంలోని దరిద్రమైన పాలన అందించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిదన్నారు మంత్రి కోమటిరెడ్డి. వేల మంది ఫోన్లు ట్యాపింగ్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ రావులందరూ జైలుకు వెళ్తే చర్లపల్లి జైలు సరిపోదన్నారు.
చెప్పి కనీసం ఈరోజు వేల మంది ఫోన్ ట్యాపింగ్ చేసి భార్యాభర్తలు ఇంట్లో మాట్లాడుకునేవి కూడా విని ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు, రాధాకృష్ణారావు, వేణుగోపాలరావు, ప్రభాకర్ రావు అంతా నీ చుట్టాలను పెట్టుకొని దేశంలో ఎక్కడ లేని విధంగా దరిద్రమైన పాలన అందించి ఈ రావులందరూ పోతట్టున్నారు. ప్రభాకర్ రావు నుంచి మొదలు పెడితే కే తారక రామ దాకా ఎన్ని డబుల్ బెడ్రూమ్ కట్టాలి, చెర్లపల్లి కొని కట్టాలి, చెంచల్గూడలు కొని కట్టాలి. చేసిన మోసాలకు చాలుగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట ఎత్తితే మర్యాద దక్కదని ట్యాపింగ్ అని చెప్పి కనీసం ఈరోజు వేల మంది ఫోన్ ట్యాపింగ్ చేసి భార్యాభర్తలు ఇంట్లో మాట్లాడుకునేవి కూడా విని ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు, రాధాకృష్ణారావు, వేణుగోపాలరావు, ప్రభాకర్ రావు అంతా నీ చుట్టాలను పెట్టుకొని దేశంలో ఎక్కడ లేని విధంగా దరిద్రమైన పాలన అందించి ఈ రావులందరూ పోతట్టున్నారు. ప్రభాకర్ రావు నుంచి మొదలు పెడితే కే.